Hi friends, welcome to my channel. ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తున్నారు. స్టాక్ యార్డుల్లో ఉదయం 6 గంటలకే ఆరంభం. ఒక్కొక్క వినియోగదారుడికి రోజుకి గరిష్టంగా 20 టన్నుల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి ప్రారంభం అంటే 8వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు కలెక్టర్ గారు తెలిపారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇస్తున్నారు. ఒక రోజుకు గరిష్టంగా 20 మెట్రిక్ టన్నుల వరకు అనుమతి ఉంటుందన్నారు. ఈ నిబంధనలకు విరుద్ధంగా కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. ఇంకా రవాణా ఎలా అంటే వినియోగదారులే సొంతంగా వాహనాన్ని సమకూర్చుకోవాలి. అలాగే ఇసుక తవ్వకం, ఎత్తిపోయడం, నిల్వలు, రవాణా, రేవుల నిర్వహణ, చట్టబద్ధ పన్నులు, లెవీలకు మాత్రమే నామమాత్రంగా రుసుములు వసూలు చేస్తారు. ఇలా వచ్చిన మొత్తాన్ని పంచాయతీలకు, మండల పరిషత్తులకు అందజేస్తారు. నిల్వల కేంద్రాల్లోని ఇసుక వివరాలు డిఎంజీ వెబ్సైట్లో ఉంటాయని కలెక్టర్ వివరించారు. నిల్వ కేంద్రాల వద్ద ధరల ప్రదర్శన, ఎంత ధరలుకి అమ్ముతున్నారో చూద్దాం. ప్రతి నిల్వ కేంద్రం వద్ద విఆర్ఓ, విఆర్ఏ, గ్రామ వార్డు సచివాలయ అధికారులను ఇన్ఛార్జీలుగా నియమించాలని కలెక్టర్ ఆదేశించారు. అక్కడే ధరల నిల్వల కేంద్రాల వద్ద ధరలు ప్రదర్శించాలన్నారు. వినియోగదారుల నుంచి డిజిటల్ చెల్లింపులు మాత్రమే చేయాలన్నారు. తప్పనిసరిగా చెల్లింపు రసీదులు ఇవ్వాలని సూచించారు. కావాల్సిన రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి వినియోగదారుడు ఆధార్, మొబైల్ నెంబరు తెలియజేయాలి. ఇసుక డెలివరీ చిరునామా, వాహన నెంబరు తెలపాలి. ప్రథమ, ద్వితీయ, తృతీయ ఆర్డర్ నదీ ప్రవాహాల నుంచి ఆయా గ్రామ పంచాయతీల పరిధిలో ప్రజలు సొంత అవసరాలకు, కమ్యూనిటీ పనులకు ఎడ్ల బళ్ళ ద్వారా ఇసుక తీసుకొని వెళ్ళొచ్చు. యంత్రాలతో కాకుండా. అలాగే మారుబేరాలు, అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయి. ఇతర రాష్ట్రాలకు అక్రమ రవాణా చేసిన. అలాగే ఇసుక నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. కీసర స్టాక్ యార్డ్లో 2,24,555 మెట్రిక్ టన్నులు, మొగలూరు, అనుమంచిపల్లి, మాగల్లు, పెండ్యాల, కొడవటికల్లు, అల్లూరులో. కావాల్సిన వారు ఆయా ఊళ్ళకి వచ్చి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తీసుకోవచ్చు. Thanks for watching.